టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడిని ఎంపిక చేసినప్పుడు ఇటు పెట్టుకొని మార్చేత్తా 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 ఇటు పెట్టి గుండెలు బాదుకున్నాడు. ఊరు నాయనో నువ్వేం మారుతావు ఏమో, ఆడేం జరగకుండా అని పెద్ద పెద్ద ఆరోపణలు చేసావు, సరే నువ్వేం చేస్తావు చూద్దామయ్యా అంటే చరిత్రలో టీటీడీ చరిత్రలో వెంకటేశ్వర స్వామి ఏదైతే మనం కలియుగ దైవంగా కొలుస్తున్న దగ్గర నుంచి ఎప్పుడు లేనన్ని ఇబ్బందులు ఈ సంవత్సర కాలంలో టీటీడీ దగ్గర జరిగినాయి. వైకుంఠ ద్వార దర్శనానికి 6 చనిపోయారు. ఎప్పుడు లేవు తొక్కిసలాట, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేనటువంటి అలిగేషన్లు, గోవులు, అసలు ఎన్ని కావాలంటే అన్ని ఘటనలు జరిగినాయి. అయినా ప్రభుత్వం మేలుకొని ఆయన తీసుకెళ్ళి పక్కన పెట్టేసి ఇంకొకరిని ఎవరినైనా చైర్మన్గా చేసి ఆ పరిపాలన విభాగాల్ని పూర్తి స్థాయిలో పటిష్టం చేసుకుంటూ ఇంకోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా టీటీడీ అనేది అందరికి సంబంధించింది అని చెప్పి ఆలోచిస్తుందంటే ప్రభుత్వం ఆలోచించాల. ఆయనేమో లేస్తే రాజకీయ వ్యవహారాలు ఏలు పెడతాడు, పాలిటిక్స్లో ఏలు పెట్టి వైసీపీని టార్గెట్ చేసుకుంటా. అక్కడ పోయి ఆ పని చేయి స్వామి అంటే నీకు రాజకీయాలకి ఏం పని, నీకు రాజకీయాలకి ఏం పని? చూడు, ఈరోజు మనం పక్క రాష్ట్ర ఎంపీ చేత నీతులు చెప్పించుకోవాల్సి వస్తుంది నువ్వు చేసిన పనికి. బిఆర్ నాయుడు నువ్వు చేసిన పనికి పక్క రాష్ట్ర ఎంపీ, మంత్రి కొడుకు కాకా అని చెప్పి పెద్ద రాజకీయ నాయకుడు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి, వాళ్ళ మనవడు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దేవుడి దగ్గరకు వెళ్ళాలని చెప్పి మెట్లు మార్గాన్ని కొండెక్కుతుంటే ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, కన్స్ట్రక్షన్ వేస్ట్ అంతా తీసుకెళ్ళి పక్కన పడేశారంట, ఆ బాత్రూమ్ కమోడ్లు సరిగ్గా లేవు, ఆ మెట్లు మార్గాన్ని వెళ్తుంటే బ్లేడ్లు లాంటివి కోసుకునే వచ్చి భక్తులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ తర్వాత ఇంకా మనం మోకాల మెట్ల దగ్గర నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు దగ్గర నుంచి మనం జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు ఆ బస్సులో వాటికి అడ్డం పడాల్సి వస్తుంది. ఏదైనా ఇబ్బంది వస్తే ఏంటి పరిస్థితి? ఇటువంటి అన్ని జాగ్రత్త చేయండి. లోకేష్ గారు, మీకు నా ఛాలెంజ్ ఏంటంటే మీరు ఒకసారి మీరు తిరుపతి కొండకి నడిచి ఎక్కి వెళ్ళండి, అప్పుడు మీకు అర్థమవుతాయి ఈ బాధలన్నీ అని చెప్పి లోకేష్ గారికి ఛాలెంజ్ చేసి ఆయన ఫైనల్గా మాట అన్నాడు. సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చింది. అసలు ఆ మాట ఏం తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు ఇచ్చే డబ్బులు ఎన్నో ఉంటాయి. ఆ డబ్బుతోటి చాలా బాగా మెయింటైన్ చేయొచ్చు, అద్భుతంగా మెయింటైన్ చేయొచ్చు. ఆ డబ్బుని తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసే అంత ఉంటుంది. ఆయన ఏమన్నాడు తెలుసా పెద్దపల్లి ఎంపీ? మీ వల్ల కాకపోతే మోడీ గారి దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టి డబ్బులు ఒక సపరేట్గా నిధులు తెచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం పరిధి మొత్తాన్ని అభివృద్ధి అన్న చేయండి అయ్యా, ఇటువంటివి కాకుండా అన్నాడు. యాక్చువల్లీ తిరుమల అనేది మన రాష్ట్రానికి చెందిన భూభాగంలో ఉందని చెప్పి గొప్పగా గర్వంగా చెప్పుకుంటాం. లడ్డూ పైన చేసిన అలిగేషనే ఇప్పటికి చాలామంది కోలుకోలే. అటువంటి పక్క రాష్ట్రం వాళ్ళు ఎంపీలు కూడా మన రాష్ట్రంలోని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏలెత్తి చూపిస్తుంటే ఎటువంటి పరిపాలన, ఎటువంటిది నిజంగా? ఒకసారి ఆ ఎంపీ గారు ఏమన్నారు వినండి, అది కూడా చూపిస్తా. ఎంపీ కాకా గారి మనవడు పెద్దపల్లి ఎంపీ, ఆయన ఏమన్నాడు వినండి. అప్పుడన్నా మీలో మార్పు వస్తుంది, మార్చేస్తా మార్చేస్తా అన్నాను. నిజంగా ఆయన మార్చేసేయండి.
కాకా వర్ధంతి నాడు నేను తిరుపతి రావడం జరిగింది. ఏడు కొండలు ఎక్కుదామని చెప్పి ఫ్యామిలీ తోటి కొండలు ఎక్కడం జరిగింది. ఈ రోజు నేను చాలా బాధ కలిగింది యాక్చువల్లీ. ఎందుకంటే నేను లోకేష్ గారికి ఒక ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వారిని ఒకసారి ఏడుకొండల మెట్లు వారు ఎక్కి పరిశీలించి అసలు ఏడుకొండల మెయింటెనెన్స్ ఎట్లా ఉన్నది, చాలా బాధ కలిగింది నాకు ఈ రోజు ఇట్లా చూసి. ఎక్కడ పడితే అక్కడ plastic waste, construction waste, toilet రెనోవేషన్లు చేసినారు అనుకుంటా అక్కడ టాయిలెట్ కమోడ్ ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు. మరి మెట్ల మధ్యలో స్టీల్ ట్రేస్ పెట్టడం జరిగింది. స్టీల్ ట్రేల మీద నడిచేటప్పుడు కాలు కట్ అవ్వడం, ఇంజరీస్ జరిగే పరిస్థితి ఉన్నది. దారి మొత్తము ఫస్ట్ ఎయిడ్ స్టాప్స్ కూడా లేని పరిస్థితి ఉన్నది.
ఇది ఇంపార్టెంట్.
మరి మోకాలు మెట్టు ముందు రోడ్డు మీద ఏదైతే క్రాస్ చేసి వస్తామో బస్సులని, కార్లను, బైక్లను తప్పించుకొని నడిచే పరిస్థితి కనబడుతుంది. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇమ్మీడియట్లీ లోకేష్ గారు అవసరమైతే నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఒక ప్రత్యేక తిరుపతి ఫండ్ ఏర్పాటు చేసి ఆ ఫండ్ నుంచి అన్నా ఈ మెయింటెనెన్స్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
మీ వల్ల కాకపోతే కేంద్రం దగ్గరికి పోయి మాట్లాడి డబ్బులన్నా తెచ్చి అభివృద్ధి చేయండి అయ్యా అంటున్నాడు ఆయన. ఫస్ట్ ఎయిడ్ సర్వీసెస్ చేసేదానికి కూడా మెట్లు మార్గాన్ని పెట్టకపోతే ఇంకేం సాధిద్దామని, ఏం చేయడానికి? మార్చేస్తా మార్చేస్తా అయ్యా, నువ్వు మారు నాయన, మాకు వద్దు ఈ టార్చరు. ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఘటనలు చూసాం. నువ్వు మార్చేది ఎలా దేవుడు ఎరుగు. నువ్వు మార్చడానికి ఏందోలే, నువ్వు ఎక్కిన దగ్గర నుంచి మా భక్తుల మనోభావాలను దెబ్బతింటా ఉన్నాయి నీ పనితనానికి. బిఆర్ నాయుడు, దయచేసి నువ్వు మారయ్యా.